స్పర్ధ అంటే పోటీ.
అవును.
వాళ్ళిద్దరిలో అటువంటిది వచ్చింది కనుక దాన్ని పోగొట్టడం కోసం, అసలు అన్నిటికీ నేనే అని చెప్పటం కోసం నిరాకారంగా ఉద్భవించాడు శివుడు.
చూపెట్టు. చెప్పడం
లేకపోతే ఆయన ఒక లింగ రూపంలో రావాల్సిన ఆవశ్యకత లేదు.
అవసరం లేదు లేదు
దేనికోసం వచ్చాడయ్యా అంటే వాళ్ళిద్దరికీ స్పర్ధ వచ్చింది, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని.
అది రావద్దు.
ఇందులో ఎవరూ గొప్ప కాదు, నేనే అసలైనటువంటి వాణ్ణి, ఇంటికి ఆధారమైనటువంటి వాణ్ణి అని రుజువు చేయాలి కదా.
నేనే గొప్ప. అంతే అంతే.
అందుకోసమని నిరాకారంగా లింగ రూపంలో వచ్చాడు.
లేదు.
ఆ వచ్చింది కూడా ఎటువంటి లింగ రూపంలో వచ్చాడంటే అగ్నిలింగముగా వచ్చాడు ఆయన. ఈ పంచభూత లింగాల్లో అగ్నిలింగం కూడా ప్రధానమైనటువంటిది.
ఆకాశం అగ్నిలింగం మైనది శ్రేష్ఠ
తర్వాతనే ఈ భూలింగము, వాయులింగము, ఆకాశలింగము, జలలింగము అవి వచ్చినాయి.
ఆకాశలింగం
దేనికి అగ్నిలింగం ముందు వచ్చింది అంటే లోకంలో అందరికీ అజ్ఞానం అనేది కప్పుకుపోయి ఉంటుంది.
జ్ఞానం
ఆ అజ్ఞానం పోవాలి అంటే దాన్ని దహించటం కోసం, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దహింపజేసి జ్ఞానాన్ని పెంపొందించడం కోసం ఆ అగ్ని రూపంగా ఆవిర్భవించాడు. ఆ జ్ఞానాన్ని పెంపొందించిన తర్వాత ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టడానికి జలలింగంగా ఉద్భవించాడు. ఆ ఉన్నటువంటిది, ఆ ఉన్న తత్వం జ్ఞానము సర్వము వ్యాపించాలి గనక వాయులింగంగా వచ్చాడు.
వ్యాపించాలి. వాయులింగం
ఆ వ్యాపించింది స్థిరంగా ఉండాలి గనక భూలింగంగా వచ్చాడు.
ఉండాలి. భూలింగం
కనుక ఈ పంచభూత లింగాలు అందుకోసం వచ్చినాయి.
వచ్చింది.
ఆ పంచభూతాలని మనం కాపాడుకోవాలి. భగవంతుణ్ణి ఎలా అయితే మనం భక్తిగా చూస్తామో ఈ పంచభూతాలని కూడా కాపాడుకోవాలి.
రక్షించుకోవాలి
భూమిని కానీ, నీటిని కానీ, వాయువుని కానీ, ఆకాశాన్ని కానీ కాపాడుకోకపోతే మొత్తం అంతా ఏమైపోతుందంటే పొల్యూట్ అయిపోతుంది.
రక్షించుకోవాలి. రైట్.
మనం బతకటానికి కూడా అవకాశం ఉండదు.
లేకుండా పోతుంది.
మనం క్షేమంగా ఉండాలి అంటే ఈ ఐదు బాగుండాలి. ఆ ఐదిటి రూపంలో ఉన్నటువంటి వాడు సాక్షాత్తు పరమేశ్వరుడే. పరబ్రహ్మము అనబడేటువంటి వాడు కేవలము లింగడే, అందులో సందేహం లేదు.
అంతే.
అటువంటి రూపాలు మీ దగ్గర వెయ్యి రూపాయలతో ఉన్నాడు వాడు ప్రతిష్ఠ చేయబడి చాలా చక్కగా మీరు చేశారు. వెయ్యి అంటే అర్థం లెక్క పెట్టి వెయ్యి అని కాదు, సహస్రం అనంతవాచి అని చెబుతున్నది వేదం.
సహస్రనామ నామం
కనుక వెయ్యి లింగాలు అంటే అనంతమైనటువంటి లింగాలు అని. ఆ అనంతమైన ఈశ్వర తత్వాన్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఉంచారు. చాలా గొప్ప పని చేశారు. జీవితాంతం వాటికి సేవ చేసుకుంటూ ఉండండి. ఎవరెవరైతే కార్యకర్తలు ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుని పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలి అని, ఎవరెవరైతే ఆ లింగాలను ఇక్కడ ఇచ్చి చేయించారో వాళ్ళకు కూడా పరిపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరుని అనుగ్రహం. అంతేకాదు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ పరమేశ్వరుడు, ఎందుకంటే ఈశ్వర సేవ దొరకడం కష్టం.
మరి ఇక్కడి నుంచి వాళ్ళు ఇంకో చోటికి వెడితే డబ్బు ఎక్కువ దొరకచ్చు కూలి పని చేస్తే, కానీ భగవంతుడి సేవ చేసే అవకాశం ఎక్కడ దొరుకుతుంది?
కానీ ఇటువంటి సేవ దొరుకుతుంది.
డబ్బు వస్తుంది, సేవ కలుగుతుంది, సేవ భాగ్యం.
రెండు.
కనుక అందరికీ ఆ భగవంతుని యొక్క పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం కలగాలి అని మనసా వాచ కర్మణ కోరుకుంటూ, గొప్ప క్షేత్రం అవుతుంది ఇది కొంతకాలానికి. చాలా గొప్ప క్షేత్రం. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి దర్శనానికి వస్తారు.